Welcome to JP News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని కండలేరు హెడ్ రెగ్యులేటర్ నుండి చెన్నై తాగునీటి అవసరాల నిమిత్తం పవర్ ప్లాంట్ యూనిట్ 2 నుండి గురువారం నీటిని విడుదల చేసిన వెంకటగిరి ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ చెన్నై తాగునీటి అవసరాల నిమిత్తం 500 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. హెడ్ రెగ్యులేటర్ నుండి గతంలో 200 క్యూసెక్కుల నీటిని తిరుపతి తాగునీటి అవసరాల కోసం విడుదల చేస్తుండగా ఇప్పుడు చెన్నై నగరానికి తాగునీటి అవసరాల నిమిత్తం మరో 500 క్యూసెక్కులు విడుదల చేసినట్లు తెలుగుగంగ ఇంజనీరింగ్ అధికారులు తెలిపారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో హామ్యం జగత్లోక జగత్కహారం భవామహే కవి కవి నామ పుమస్రోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణానాం బ్రహ్మణశ్రుతాభ్యో నమః. ఏకదంతం మహాకాయం సప్తకాయజ్ఞాపదం భోగనాయకదేవతం అన్నజామనభూషితం బాధాం ధరం దేవం వందే నాంద్వా గణపతి భవామహే కవే కవి నామపుమస్రోత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణానాం బ్రహ్మణశ్రుతభగవాసిదాన సమర్పయామి. కలశలక్ష్మీనారాయణభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణిహిరణ్యగర్భాయ నమః. శశివృంద నమః. రామదేవతాభ్యో నమః. అష్టదేవతాభ్యో నమః. శాంతాకారం పద్మనాభం స్వే దేవతాం ఓం సుముఖాయ నమః. జగదంత లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం ధూమకేతవాయ నమః. గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. హేరంబాయ నమః. ఓం స్కందాయ నమః. సుందరాయ నమః. విష్ణుపదాయ నమః. ఓం మోదవస్త్రాయ నమః. ఓం గౌరీ అవర్ధనాయ నమః. నేలౌతాయ నమః. శంకరాయ నమః. భగవానాయ నమః. విష్ణువల్లభాయ నమః. శ్రీ విష్ణువాయ
ఎందుకు మరి?
గంగాదేవి దేవతాభ్యో నమః. పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం దీపాంతరాచమనం సమర్పయామి. వనస్పతిర్భవేద్ నానాగంధ విశ్వమిద ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రదం ధూపమాగ్రాభ్యాం ధూప నిర్యాపరాయ పుష్పాయ బృహస్పతిసోస్థానం ఫలోదకం.
ఓం ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. త్యాగరాజాయ ప్రసన్నసాయ నమో వయం వై సమే కామాన్ కుబేరాయ వైశ్రవణాయ మహాగణదేవతాభ్యో నమః. ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన్ ఆయుష్తేజోధాది మంగళం భజనే మహనే గుణాత్మనే చక్రతర్మిషామి పుంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అఘోర ఘోరానుష్టాపదినోధిబాహు సహస్రాక్షరా పరవేవ్యోం నమః మహాదేవ కర్పూర నీరాజన శత సంవత్సరం దీర్ఘమయ శతం శతాయ వర్ష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ మహాగణపతిరాజాయ ప్రసన్నసాయ నమః.
అయిందా?
గంగాదేవి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అక్షయర్గం సర్పాదయపాద్భుతాచమనం సమర్పయామి. విజయ దేవిశ్వ వందితానాం హిరణ్య ప్రాకారే భావం విశ్వవందితాయ భావం జలాయ భావం భావం సహస్రాయ భావం సదాయ భావం సదాయ భావం భోజాయ భావం విశ్వవందితాయ భావం గణోజాయ భావం భోజాయ భావం ఫలప్రదాయనే భావం పుష్పే భావం దేవతా భవదవ్యాయ భావం భవశాయ భావం సమే కామాన్ కామ కామాయ కామేశ్వరో వై శ్రవణో ధాతు దేవే దేవతాభ్యో నమః. సుప్రదే
వేదిక నుండి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు మూడు దగ్గరల వెలుగోడు, బ్రహ్మంగారి మఠం, కండలేరు, ఈ మూడు కూడా ఈ డ్రాట్ ఏరియాని తెలుగుగంగ పథకం కింద ఆ రోజు ఆయన ఆలోచన మేరకు ఈ మూడు కూడా నిర్మించుకోవడం జరిగింది. 96, 97లో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇస్తూ, కానీ మన జిల్లాలో త్రాగునీరు వెంకటగిరి కావచ్చు, గూడూరు కావచ్చు, అదేవిధంగా కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఎన్ని ప్రాంతాలకి త్రాగునీరు, సాగునీరు రెండు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు 96, 97లో ప్రారంభించాం. చెన్నైకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇచ్చాం. అందులో భాగంగానే ఈరోజు మనం చెన్నై తాగునీటి కోసం ఈరోజు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఈరోజు 1200 క్యూసెక్కులు వదిలాం. మళ్ళా క్రమేణా 2000 క్యూసెక్కులు కూడా తొందరలోనే పెంచుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. 1వ తారీఖు నుంచి అన్ని చెరువులకి, ఏ ఏ చెరువులకైతే అవకాశాలు ఉన్నాయో ఆ అన్ని చెరువులు కూడా నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మనకి కండలేరు డ్యాంలో 31/16కి 6.638. తర్వాత సోమశిల డ్యామ్, సోమశిల నుంచి మనకి కండలేరుకి 10, 6.613 వచ్చాయి. టోటల్గా 17 టీఎంసీ రావడం జరిగింది. అందులో 1.54 వాడాం. పోతే బ్యాలెన్సు 15 టీఎంసీలు 753 క్యూసెక్కులు ఈరోజు కండలేరు డ్యాంలో నిల్వ ఉంది. అయితే సోమశిల నుంచి 8,400 క్యూసెక్కులు వస్తున్నాయి. దాన్ని కూడా మరలా పెంచి 11,000కు చేసే విధంగా ఒక 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. వీలైనంత వరకు త్వరలో ఈ కండలేరు డ్యామ్ని నింపేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం 55, 56 టీఎంసీ నీళ్ళని కండలేరు డ్యాంలో నింపేదానికి ఇప్పటి నుంచే ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని దగ్గరలా పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం, అన్ని డ్యాములను నింపుకోవాలి, నీటి కొరత లేకుండా సాగునీరు, సాగునీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలన్నదే మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకున్నానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వం పాలకులు చర్యలు చేపట్టగా సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరికీ ఇచ్చేదానికి కూడా ముందుగానే ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తాం. ఇప్పుడు త్వరగా నింపుకోవడం, రైతులకి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ముందుగా ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చర్యలను కూడా చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు చెన్నైకి వదిలాం. మళ్ళా 1వ తారీఖు నుంచి మన చెరువులు కూడా నింపుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.